అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
దేశంలో డ్వాక్రా సంఘాలకి ఆద్యుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఆ సంఘాలు చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. ఆదివారం మాచర్ల మండల పరిధిలోని జమ్మలమడక గ్రామంలోని 224 మంది డ్వాక్రా సభ్యులకి మంజూరైన 3.47 కోట్ల రూపాయల విలువగల చెక్కుని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి లబ్ధిదారులకి అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులను ఉద్దేశించి ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, వారిని రాజకీయంగా ఆర్థికంగా ఎదిగేందుకు అనేక సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. మహిళల సాధికారత తెలుగుదేశం పార్టీ హయాంలోనే సాధ్యమవుతుందన్నారు.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి RAJADHANI NEWS TELUGU channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.